ఏమైంది స్క్రిప్ట్?
ఇవాళ రాయలేదు.
ఏమో లేచినా.
అయినా రోజు రాయాలనా? కొంచెం రెస్ట్ తీసుకుందాం తీరాదు.
ఏమున్నా తీసుకున్నా రెస్ట్ మనం. నువ్వు ఏ విషయం ఇస్తావా, నేనేం చేయాలా అని ఆతృతగా ఎదురు చూస్తానా.
Control, control, control yourself.
నేను ఓకే, మరి మీ అక్క వస్తుంది కదా.
నువ్వే ఎట్లా సర్ది చెప్పాలి దానికి.
అమ్మో, దాంట్లో నన్ను ఇన్వాల్వ్ చేయకు తల్లి, మీరు మీరేమైనా చేసుకోవాలి.
ఏమైంది అయ్యాలా? ఏమైంది ఇలా? ఏ క్యారెక్టర్ ఇస్తానో, నేనేం చేయాలి?
అక్క, అది ఇవాళ డైలాగులు ఏం లేవు నీకు.
ఏమో చేసినావు, డైలాగులు లేవంటావు ఏంది?
మనం 2 రోజులు రెస్ట్ తీసుకుందాం.
రెస్టా? ఏం చేసినావంటే రెస్ట్ తీసుకుంటావు నువ్వు? మనం చేసేది ఈ పనే, మళ్ళీ రెస్ట్ ఏంది ఇలా?
అయినా రోజు తీయాల్సిన అవసరం లేదక్క, రోజు రాయాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో అందరు వీడియోస్ 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పెట్టుకోవచ్చట. మనం రోజు పెడుతున్నాం.
ఫేమస్ అయినా మానే రోజు నువ్వు రాయాలి, మేము చేస్తూనే ఉండాలి, పెడుతూనే ఉండాలి వీడియోలు. తగ్గేదే లేదు.